మళ్ళీ ఎట్లయితే చేసుకుంటివే?
ఎవడెవడు కొడతాను కాదు, అయ్యే మొత్తం
ఏ, ఎట్లయితే చేసుకుంటే నువ్వు?
కొట్టడానికి దానికి.
ఎట్లయితే చేసుకుంటే వాడికి నువ్వు?
ఇప్పుడే కొడతావా?
లేదు, మాకు అంత లేదు, కొట్లాడతావు నువ్వు, కొట్లాడడానికి రాగదా చెప్పు.
కొట్టకపోతే ఏం నువ్వు కొట్టా కొడితే ఏం అర్థం చేస్తున్నావా?
ఎట్లయితే చేసుకుంటే మళ్ళీ వానికి నువ్వు? వాడు తప్పైంది సార్ మొక్కేవాడు, చెవులో రక్తం వస్తుంది సార్ మొక్కేవాడు, పెద్ద ఇది చేస్తున్నాడు
ఏమైనా సస్తే నీ బతుకేమైనా చెప్పు.
మళ్ళా
అన్నా
ఎవరు కొడతాయా నువ్వు? ఎవరయ్యా నువ్వు కొట్టడానికి?
నేను
నీ క్లర్క్ ఎక్కడ ఆఫీస్లో చూపిస్తావు, నా ఆఫీస్లో చూపిస్తావు నువ్వు. Who are you రా? నేను చెప్తున్నా ఇప్పుడు, who are you చెప్పు నువ్వు.
సర్లే మా సర్లే, సర్లే మా సర్లే, సారీ.
ఏమైనా మాట్లాడతావు? నీ మేడం గారికి కూడా చెప్పిన, మేడం వీడు ఇట్లా చేస్తున్నాడు, ఏమి ఇట్లా నీ పవర్ నాకు అర్థం కాలే, ఈ పవర్ ఏమి ఇప్పుడు చూపిస్తాం నీ పవర్ ఏమో. నేను సిఐ కంప్లైంట్ చేస్తాను, లోకల్ తెప్పిస్తా, చూస్తారు 100 మంది తెస్తాము.
మళ్ళీ ఏమనంటే నాకు చిప్పగిరి నుంచి 100 మంది ఉంటారు, 200 మంది ఉంటారు, 400 మంది ఉంటారు, డిఎస్పీ తెలుసా, వినోద్ కుమార్ సార్ తెలుసా అంటే ఏం మాట్లాడాలా?
ఏం రౌడీ చేస్తావా? అంత ఊరు ఆదరణ అందరు గాజులు, ఆదరణ అందరు గాజులు పెట్టుకుంటారా?
నిన్ను గాజులు తొడుకులే కాదు కాదు, నేను గాజులు తొడుకున్నావులే ఏమన్నా
నువ్వు కర్నూలు వచ్చేవాడివి, మాకు చెప్తావా? కర్నూలు వాడివి నువ్వు. మరి నువ్వు ఉద్యోగం చేసి ఈ రోజు ఇంకోసారి దెంగలు పోయేవాడివి, మా ఆఫీస్కి వచ్చి మా అందరికి భయపడిస్తావు నువ్వు. ఎవరయ్యా నువ్వు అసలు? ఏం జీనేనా నువ్వు అంతా? నీకేనా మీసాలు ఉండేది, మాకు లేవా? ఏమంతా భయపడిస్తావు నువ్వు? మనుషులు వచ్చి అటాక్ చేస్తావా? ఏం రౌడీయా నువ్వు ఏమన్నా? ఏం నీ కథ చెప్పు నాకు.
మరి తీసి సారేనా వదిలే.
టెన్షన్ పడి వదిలేసే దాని గురించి.
నన్ను ఏముందో చూపిస్తాం సార్ మేము, నువ్వు అనుకుంటున్నావు.
రైట్.
నీకు ఇదే పనా? నీ ఆఫీస్లో పో.
వాడు వీడు చెప్పినాడంటే ఫోన్ చేయాల్సింది నువ్వు డైరెక్ట్.
చేస్తే ఫోన్ ఆగైనా
మళ్ళా అది
హలో.
ఫస్ట్ ఆయన ఇంటికాడికే చెప్పలేను పోయినా.
చిన్న చిన్న చీప్ పనులు చేస్తున్నావు, నీ ఇష్టం.
పైసా రెడ్డి సార్, చిన్న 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 పిల్ల అందరినీ భయపడిస్తున్నావు.
నువ్వు ఏమైనా ఉంటే చెయ్యి, పెద్దవాళ్ళకి నువ్వు నాకు ఎట్లా చెప్తావు?
నీ పైన ఇంత పెద్ద కారు
నువ్వే
చెప్పట్లేదా? నేనేమన్నా
చెప్పినావని చెప్పడం లేదు కదా.
ఎన్నిసార్లు చెప్పలే?
చూడు మళ్ళా ఆడే పోతావు నువ్వు. మ్యాటర్ ఏమొచ్చింది ఈడ, ఎందుకు వచ్చి కొట్టినావు అంటున్నాడు.
నేను ऑफिस में आपको मारा रे जैसे अल्ताफ को मैं अब मंसूर भाई फोन करो, वन टाउन को सीए फोन करो, मैं कंप्लेंट करो,
నువ్వు నీ డిగ్నిటీ నువ్వే డౌన్ చేసుకుంటున్నావు.
పోయింది.
मैडम से बात करा, మేడం మీ మస్తాన్ భాయ్ మీ ఇష్టం, నేనే అడ్డం రాను చూడండి వీళ్ళంత వరకు.
మేము పోదాలి సారీ.
లేదమ్మా చాలా ఎక్కువ అయిపోయింది, ఆఫీస్లోకి వచ్చి కొట్టుకుంటున్నాడు వాడు వలి భాష మొన్న అంటే వ్యాపారం అన్నా ఊరంతా మాట్లాడతారు, అందరికీ సౌకర్యం తెలుసా?
నేను తప్పైంది సరే.
ఇప్పుడు ఈనాడు వాళ్ళంతా పిలిపిస్తా, మస్తాన్ ఏమని చూపిస్తా, ఎంతమంది ప్రెస్ కూడా వస్తారు చూడు, చూస్తావా? ఏమనుకున్నాను అంత చిన్న వ్యాపారం ఉన్నారు నాకు వస్తారంటే ఎవరు వస్తారో చూస్తాను నేను కూడా.
అన్నా వస్తానా? ఇప్పుడు మీ నాకు అవమానం.
అన్నా మంచికి మంచి.